రైతులందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని పంటల యొక్క ధరలు మార్కెట్లో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. టమోటో వివిధ రకాల మార్కెట్లలో ఈ విధంగా ఉంది. కలికిరి మార్కెట్లో క్వింటా కనిష్ట ధర 2500, గరిష్ట ధర 3300, సగటు ధర 2900. మదనపల్లి మార్కెట్లో కనిష్ట ధర 3000, గరిష్ట ధర 5000, సగటు ధర 3900. వాయలపాడు మార్కెట్లో కనిష్ట ధర 3600, గరిష్ట ధర 4400, సగటు ధర 4000. పుంగనూరు మార్కెట్లో కనిష్ట ధర 2570, గరిష్ట ధర 3200, సగటు ధర 2900. మొలకల చెరువు మార్కెట్లో కనిష్ట ధర 3000, గరిష్ట ధర 3600, సగటు ధర 3200. పత్తికొండ మార్కెట్లో కనిష్ట ధర 4500, గరిష్ట ధర 5000, సగటు ధర 4800. పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర 2500, గరిష్ట ధర 2900, సగటు ధర 2700. బంగాళదుంప పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర 1500, గరిష్ట ధర 3000, సగటు ధర 2000. ఎర్రగడ్డ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 2387, గరిష్ట ధర 2387, సగటు ధర 2387. పచ్చిమిరప పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర 4000, గరిష్ట ధర 6000, సగటు ధర 5000. మొక్కజొన్న కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 2437, గరిష్ట ధర 2437, సగటు ధర 2437. మామిడి రాజమండ్రి మార్కెట్లో కనిష్ట ధర 1000, గరిష్ట ధర 3000, సగటు ధర 2000. సోయాబీన్ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 4181, గరిష్ట ధర 4600, సగటు ధర 4181. సన్ఫ్లవర్ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 3400, గరిష్ట ధర 6400, సగటు ధర 3400. మినపప్పు కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 9296, గరిష్ట ధర 9296, సగటు ధర 9296. వేరుశనగ అదోని మార్కెట్లో కనిష్ట ధర 3700, గరిష్ట ధర 5190, సగటు ధర 5190.